భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దొంగలు రెచ్చిపోతున్నారు. అశ్వరావుపేట, దమ్మపేట మండల కేంద్రాల్లో తరచూ మద్యం దుకాణాలను టార్గెట్ చేస్తూ చోరీలకు పాల్పడుతున్నారు. తాజాగా దమ్మపేటలోని శ్రీ వెంకటేశ్వర వైన్స్లో చోరీ జరిగింది. రాత్రి వేళలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వైన్స్లో మద్యం బాటిల్ను అపహరించారు. ఇటీవల కాలంలో మద్యం ధరలు భారీగా పెరగడంతో దొంగలు మద్యంపై కన్నేశారు. అయితే ఎక్కడ మద్యం దుకాణంలో చోరీ జరిగినా సరే తక్కువ రేటు గల మద్యం బాటిల్స్ను మాత్రమే దోపిడీ చేస్తున్నారు. అలాగే శ్రీ వెంకటేశ్వర మద్యం దుకాణంలో కూడా సుమారు ఐదు లక్షల రూపాయల విలువైన తక్కువ ధర కలిగిన క్వార్టర్ బాటిల్లో చోరీ గురైనట్లు షాప్ యాజమాన్యం తెలిపింది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినప్పటికీ షట్టర్లు పగలగొట్టి చోరీలకు పాల్పడుతున్నారు. పోలీసులకు తమ గోడు మొర్రపెట్టుకున్నప్పటికీ చర్యలు మాత్రం శూన్యమని మద్యం షాపు యజమానులు వాపోతున్నారు.